నీ లైఫ్ సెటిల్ అవ్వాలంటే మంచి ఇన్కమ్ నిన్ను సెటిల్ చేయలేదు. ఎందుకంటే మంచి ఇన్కమ్ వస్తే మంచిగా పోగొట్టుకునేటువంటి డోర్స్ కూడా ఓపెన్ అయ్యి ఉంటాయి, అవి నీకు తెలియదు కదా. ల్యాడర్ అండ్ స్నేక్ గేమ్ తెలుసా? ల్యాడర్ అండ్ స్నేక్, అబ్బా మిచ్చిన దొరికింది, ల్యాడర్ దొరికింది ఓ అని పోయేసరికి పక్కనే నోరు తెరుచుకొని ఉంటుందండి. ఈ సంతోషంలో పక్కనే పాము ఉందనే విషయం నీకు తెలియదు. తక్కువని ఒకటి పడుతుందండి పక్కనే, దిగి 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 వచ్చి జీరోలో పడుతుందండి. నీకంటే ముందు అందరూ పోతుంటారు, నువ్వు మాత్రం జీరోలో ఉంటావు. మళ్ళీ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేస్తావు. This is the work of the devil. దేవుడు నిన్ను హెచ్చించడానికి ప్లాన్ చేశాడు. సాతానుడు నిన్ను ఎలాగా హెచ్చింపులోకి పోకుండా ఆపాలో నీ మైండ్ను, నీ థాట్స్ను, నీ హృదయాన్ని, చివరికి నీ బాడీని ఎప్పటికప్పుడు వెనక్కి లాగుతూ ఉంటాడు. అందుకనే నిన్ను నీవు నీ క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తు సన్నిధిలో ఆయన బోధ వినడంలో, ఆయన స్వరం వినడంలో నిన్ను నీవు సెటిల్ చేసుకోవాలి. నువ్వు ఒక క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా ఇందులో నువ్వు ఎడ్యుకేట్ అవ్వాలి, ఇందులో నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఇందులో నువ్వు డిసిప్లిన్ సంపాదించుకోవాలి, ఇందులో నువ్వు నిన్ను నీవు శిక్షణ గుండా తీసుకెళ్ళాలి. దాని కొరకు నీకు నీవు ఏ శిక్ష వేసుకున్నా పర్వాలేదు. కాఫీ మానేస్తావా, టీ మానేస్తావా, మటన్ మానేస్తావా, చికెన్ మానేస్తావా, స్వీట్లు మానేస్తావా, లేకపోతే ఇంకోటి మానేస్తావా, నిన్ను నీవు ఏం శిక్ష వేసుకుంటావో, ఏ పనిష్మెంట్ నీకు ఇచ్చుకుంటావో, ఎలా నిన్ను నువ్వు డిసిప్లైన్ చేసుకుంటావో, అదే నీ లైఫ్ను ఊహకందని విధంగా సెటిల్ అయ్యేటట్టుగా చేస్తుంది. పదే పదే నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ హృదయంతరంగాలు పదే పదే డిస్టర్బెన్స్కి గురవుతున్నాయి, పదే పదే పోరాటానికి గురవుతున్నాయి, పదే పదే కృంగుదలకు గురవుతుంది, పదే పదే ఎప్పుడూ నువ్వు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా అవుతుంది. అంటే దానికి రీజన్ ఏంటి అంటే నువ్వు సెటిల్ అవ్వలేదు. సైకలాజికల్గా కూడా, మానసిక శాస్త్ర ప్రకారం కూడా, బైబిల్ ప్రకారం కాదండి, సైకాలజీ ప్రకారము, మనిషి సైకాలజీ ప్రకారము నువ్వు చేస్తున్న పని మీద దృష్టి లేకుండా, నీ ఆలోచనలు తలంపులు నువ్వు చేస్తున్న పని మీద సెటిల్ అవ్వకుండా, ఏదో నువ్వు చేస్తున్న పని ఒకటి, నువ్వు ఆలోచిస్తున్నది ఒకటి అయితే ఎప్పుడూ సక్సెస్ అవ్వలేవు కదా. 10th class చదివేవాడు స్టూడెంటు దేని మీద దృష్టి పెట్టాలి? 10th క్లాసా 9th క్లాసా అండి? చెప్పాలి.
అలా కాకుండా ఇంటికి వచ్చి మమ్మీ మమ్మీ డాడీ డాడీ నాకు 10th class చదవబుద్ధి అవ్వట్లేదు, కానీ 10th క్లాస్లో ఉన్నాను, కానీ 9th class అంటే ఇష్టం అంటే వీపు చూసినంతసేపు చూసి ఇద్దరు కలిసి కొడతారా కొట్టరా అండి పిల్లలను? అవునా కదా? అందరు ఇక్కడే ఉన్నారండి. నువ్వేం చేస్తున్నావో దాని మీద నీకు దృష్టి లేకపోతే, నువ్వే జీవితాన్ని జీవిస్తున్నావో, దేన్ని లక్ష్యంగా పెట్టుకున్నావో దాని మీద నీ తలంపులు, దాని మీద నీ ఆలోచనలు, దాని మీద నీ హృదయం సెటిల్ అవ్వకపోతే నువ్వు ఏ రోజు నువ్వు చదువుతున్న దాంట్లో, నువ్వు చేస్తున్న పనిలో సక్సెస్ అవ్వలేవు. బైబిల్ చెప్తుంది యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని. యోసేపుకు దేవుడు అంటే అర్థమేంటి? ఇప్పుడు దేవుడు ఎక్కడ సెటిల్ అయ్యాడు? యోసేపు ఎక్కడ సెటిల్ అయ్యాడు? 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయం.
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజసంరక్షక సేనాధిపతియునైన పోతీఫరునొక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక,
ఎవరు ఎవరికి తోడై ఉన్నారు? ఎవరు ఎవరి దగ్గర తోడై ఉన్నారు? యోసేపు దేవునికి తోడై ఉన్నాడా? దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడా? దేవుడు యోసేపుకు తోడై ఉంటే యోసేపు దేవుని దగ్గర దేవుడు యోసేపుకు, యోసేపు దేవుడికి తోడుగా ఉన్నారా లేదా? అంటే వాళ్ళు కలిసి పనిచేస్తున్నారా లేదా? వాళ్ళు కలిసి ఉన్నారా లేదా? దేవుడిచ్చే ఆలోచన ప్రకారము యోసేపు పని చేసింటాడా, పని చేసింటాడా? ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎక్కడ సెటిల్ అయ్యాడు? మీ పక్కలు చెప్పండి. సృష్టికర్త అయిన వాడు, భూమి ఆకాశములను మాటతో సృష్టించిన వాడు భూమి మీద ఉన్న ఒక్క యోసేపు దగ్గరకు వచ్చి సెటిల్ అయ్యాడండి. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఎప్పుడైతే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడో ఏం జరిగింది? బానిసగా సెటిల్ అయినటువంటి యోసేపుకు దేవుడు తోడై ఉంటే, దేవుడు యోసేపుతో, యోసేపు దేవునితో సెటిల్ అయి ఉంటే, దేవుడు యోసేపు దగ్గరికి వస్తే, యోసేపుతో దేవుడు ఉంటే, యోసేపు దేవునితో ఉంటే, యోసేపు ఏం చేశాడు? ఎక్కడైతే సెటిల్ అయ్యాడో అక్కడి నుంచి రైజ్ అయ్యాడు.
యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
గట్టిగా హల్లెలూయా చెప్దామండి. గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఇది బైబిల్ చెప్తున్న సత్యం అండి. నేనేదో రెఫరెన్సులు తీసుకొని మీకు ఈ ఆదివారం ఆరాధనలో ఏదో ఒకటి తులమో ఫలమో మీ యొక్క ముఖము పైన ఒక వాక్యమును పడేసి ఎక్కడో చోట వీళ్ళు తప్పిపోకుండా ఉంటారా, తీసుకొని అని కాదండి. దేవుడు ప్రేమతో మన మధ్యలో ఉండి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు హర్ట్ అయితే కూడా నీతోనే దేవుడు మాట్లాడుతున్నట్టు అర్థమైతే, పాస్టర్ ఏంటి నా గురించే చెప్తున్నాడని నీకు అర్థమైతే ప్రభుకు స్తోత్రం. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మరియతో మాట్లాడినట్టుగా నీకు కూడా అర్థమవుతుంది. నువ్వు ఆయన సన్నిధిలో ఉన్నావు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. అదే నీ లైఫ్ సెటిల్మెంట్. హల్లెలూయా. యోసేపు బానిసగా సెటిల్ అయ్యాడండి. అందరూ చెప్పండి, యోసేపు బానిసగా సెటిల్ అయ్యాడు. ఎవ్వరూ యోసేపును బానిసత్వంలో నుంచి పైకి తీసుకురాలేరు. అంత భయంకరమైనటువంటి సెటిల్మెంట్ అండి. కానీ గట్టిగా హల్లెలూయా చెప్దామని, యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు, యోసేపుతో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. యోసేపు కూడా దేవుని దగ్గర సెటిల్ అయిపోయాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామని.